Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. కొనేది ఎవరో తెలియదు, సేల్ డీడ్లు అయ్యాయా, రిజిస్ట్రేషన్స్ అయ్యాయా లేదో తెలియదు. అమ్మేశారు, అమ్మేశారు, అమ్మేశారు. ఇప్పుడు ఇదే ట్రెండింగ్. అది మెడికల్ కాలేజీలైనా, మెడికల్ హాస్పిటల్స్ అయినా, లేదంటే ఇప్పుడు ఋషికొండలో ఉన్నటువంటి ఆ భవనాలైనా అమ్మేశారు. ఇప్పుడు అమ్మడానికి మళ్ళీ ఇదిగో తెర తీశారు. ఇదే చెప్పుకుంటూ వస్తున్నారు. అమ్మేది ఎవరు, కొనేది ఎవరు, కొని ఆ ఆస్తులు ఏమైనా వాళ్ళు దాన్ని వాడేసుకుంటున్నది ఎవరు, ఇదేమీ లేదు. వైసీపీ వాళ్ళు పాయింట్ టు పాయింట్ ఏదైనా విమర్శించాలంటే తప్పు లేదు, హ్యాపీగా విమర్శించవచ్చు. ప్రజల్ని మభ్యపెట్టే విధంగా అంటే అమ్మేస్తున్నారు, అయిపోయింది. ఋషికొండ అమ్మేశారు, ఋషికొండ దగ్గర డెవలప్మెంట్కి ఇస్తున్నారు, ఏపీటీడీసీ డెవలప్మెంట్కి ఇస్తున్నారు. There is a difference. సచివాలయం అమ్మేశారు. హాస్పిటల్స్ ఈ పీపీపీ మోడల్లో medical colleges public private partnership, భాగస్వామ్యం లేదు, సోల్డ్, అమ్మేశారు. ఎవరికి అమ్మారు? అపోలో హాస్పిటల్స్కా, కామినేని హాస్పిటల్స్కా, లేదంటే మెడిసిటీ హాస్పిటల్స్కా, మెడ్విన్ హాస్పిటల్స్కా, ఇప్పుడు కొత్తగా వచ్చేటువంటి హాస్పిటల్స్కా, రమేష్ హాస్పిటల్స్కా, కమ్మోళ్ళ హాస్పిటల్కా, కాపుల హాస్పిటల్కా, రెడ్ల హాస్పిటల్కా, రాజుల హాస్పిటల్కా, ఎవరికి ఏ హాస్పిటల్స్కి అమ్మేశారు? అమ్మకం ఎక్కడ జరిగింది? లేదు లేదు లీజు పేరుతోనే ఇచ్చేశారు, లీజుకి ఇచ్చేశారు కాబట్టి అమ్మేయడమే. అమ్మేయడం అంటే ఏంటో తెలుసా అండి? గంగవరం పోర్ట్ని ఇంకొక 10 ఏళ్లలో మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల మీద, ఇది ప్రజల సంస్థ, ప్రభుత్వ రంగ పోర్ట్, ఇది ప్రభుత్వ పోర్టు అని మనకి వచ్చేటువంటి దాన్ని 10.49% ఉన్నటువంటి వాటాని అదానీకి అప్పగించేశారు చూసారా, దీన్ని అమ్మేయడం అంటారు. అదానీ పోర్ట్ అయింది తప్పితే అది ఆంధ్రప్రదేశ్ పోర్టు కాదు, గంగవరం పోర్ట్ అనేది. ఇది అమ్మేయడం. పీపీపీ మోడల్లో 33 ఏళ్ల పాటో లేదంటే 10 ఏళ్ల పాటో లీజుకి వాళ్ళకి ఇచ్చి డెవలప్ చేసి సర్టన్ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ వీటితో నడిపిస్తే దాన్ని అమ్మేయడం అనరు, భాగస్వామ్యం అంటారు. అయినా సరే ఇక్కడ ప్రజల్ని తప్పుదోవ పట్టించడానికి అమ్మేశారు, the property has been sold అనేటువంటి ఒక ప్రచారం ఇప్పుడు ఋషికొండ మీద కూడా చేస్తున్నారు. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, ఋషికొండకు సంబంధించి నిన్న ఏపీటీడీసీ వాళ్ళు ఒక నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. మొన్న ఆల్రెడీ అనుకున్నాం, ఋషికొండలో ఆ భవనాల్ని ఏ విధంగా మనం వాడుకోవాలో ప్రజా అభిప్రాయాన్ని మనం తెలుసుకోవాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది అని. దానికి తగ్గట్టుగానే ఇక్కడ వీళ్ళు చేసేటువంటి ప్రయత్నం ఏంటంటే, బాబు బినామీలకే ఋషికొండ రిసార్ట్, పక్కనే 9 ఎకరాల అత్యంత విలువైన భూమి కూడా తన బినామీలకు దోచిపెట్టడానికి సర్వం సిద్ధం అంటూ వైఎస్ఆర్సీపీ అఫీషియల్ సోషల్ మీడియాలో చేస్తున్నటువంటి ఇది. ఇక్కడ ఏం చెప్పారు? Government of Andhra Pradesh, Andhra Pradesh tourism authority APTA Visakhapatnam Vijayawada వాళ్ళు ఒక పబ్లిక్ నోటీస్ ఇచ్చారు. ఏమని? The government of Andhra Pradesh invite suggestions from the general public for the best utilization of the redeveloped Rushikonda buildings and adjoining 9 acres of land at Yendada village, Visakhapatnam.
Citizens are encouraged to share innovative and tourism oriented ideas for the sustainable use of the primary facility. Suggestions may be emailed within 7 days by email to Rushikonda suggestions aptdc ap.gov.in. Detailed information is available on the websites aptourism.gov.in. ఇది ఇచ్చింది. కానీ ఇందులో ఏపీటీడీసీ ఇచ్చినటువంటి దాంట్లో ఇందులో చంద్రబాబు బినామీలు ఎవరున్నారు, పేర్లేంటి, మరి ఇవి చెప్పకుండా ఆ 9 ఎకరాల ఏదైతే ఉందో దాన్ని adjoining 9 acres land at Endada village Visakhapatnam, దీన్ని బెస్ట్ యూటిలైజేషన్కి ప్రజా అభిప్రాయం కోరారు. సరే, జస్ట్ I'm లైవ్లో నేను ఓపెన్ చేస్తున్నాను AP tourism website, AP tourism government of Andhra Pradesh website. నేను లైవ్లో ఉన్నా. దీని మీద కాస్త ప్రెషర్ గట్టిగానే పడుతున్నట్టుందో లేదంటే మా నెట్వర్క్ కొద్దిగా స్లో ఉందో కానీ little bit slow. Just open అయింది. ఓపెన్ అయినటువంటి దాంట్లో ఇక్కడ టెండర్స్ అని ఓపెన్ చేస్తే పైన ఫస్ట్ ఉన్నటువంటిది APTDC issued notification in newspapers and 21st August 2025 operation hail tourism. అది ఒకటి 3 పేజీల డాక్యుమెంట్ని పెట్టారండి. అది ఎక్కడ అంటే మీకు ఋషికొండ ప్రాజెక్ట్ అని సెపరేట్గా ఒక డాష్బోర్డ్ పెట్టారు. దాంట్లో CRZ compliance report, compliance letters, final approval and after that Rushikonda project information final for emails అని ఒకటి ఉంటుంది. పీడిఎఫ్ ఓపెన్ అవుతుంది. దాంట్లో ఉన్నటువంటిది మనం ఒకసారి చూసినట్లయితే ప్రాజెక్ట్ ఓవర్ వ్యూ. సరే, ఇది under Endada village, buildings located at Rushikonda has been redeveloped by the government of Andhra Pradesh under phased development plan to enhance tourism infrastructure అని ఇందులో పెట్టారు. సో ఇక్కడ ఏంటంటే వీళ్ళు మొత్తుకునేటువంటిది ఏంటి అంటే ఇక్కడ చాలా క్లియర్గా అక్కడ అవి హోటల్స్ కింద కట్టారు, ఏపీ టూరిజం అన్నదానికి కట్టారు తప్ప ఇంకొకటి కాదు అని. మరి గతంలో జరిగిన ప్రహసనం అంతా చూసాం, దాన్ని ఎవరైతే మార్చలేరు. ముఖ్యమంత్రి అధికారిక నివాసాల కింద ఉంటాయని చెప్పారు, దానికి తగ్గట్టుగానే ఆ బ్లాక్స్, బిల్డింగ్స్ ఇవన్నీ కట్టడం జరిగింది. ఇప్పటికీ మ్యాప్లో మీరు చూసినట్టయితే యాజ్ పర్ the APTDC వాళ్ళు ఇచ్చినటువంటి మ్యాప్లో ఋషికొండ బిల్డింగ్ అని చెప్పి పెట్టారు. అందులో మధ్యలోనేమో ఒక చిన్నపాటి కాన్ఫరెన్స్ దానిలాగా, దాని పక్కన ఒక పెద్దది, దానికంటే ముందు ఒక 2 చిన్న హాల్స్ కట్టారు. అక్కడ కట్టినటువంటి 3 ఆ కార్నర్ సీ త్రూ ఏదైతే కార్నర్ ఉన్నాయో ఆ కార్నర్లో ఉన్నటువంటివి చూసినప్పుడు మధ్యలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి, యువతల పెద్ద కుమార్తెకి, అవతల చిన్న కుమార్తెకి అన్నట్టుగా ఆ ఇళ్ళు అవి కట్టారని చెప్పి చెప్పారు. ఆ వీడియోలు పూర్తిగా వీళ్ళు ఇంకా రిలీజ్ చేయాలి, అదొకటి చూడాలి. దాంట్లో ఆ మ్యాప్లోనే వాళ్ళు చేసినట్టుగా యువతల సర్వే నెంబర్ 105P AC 3.58 and 19P AC 5.15 total 9 acres ఏదైతే ఎండాడ దగ్గర అంటే ఋషికొండ ఇప్పుడు సపోజ్ ఈ ఎడం చేతి వైపు ఈ బిల్డింగ్లు కట్టారంటే ఈ కుడి చేతి వైపున మెయిన్ రోడ్డుకి ఆనుకుని ఉన్నటువంటి దగ్గర కింద ఉన్నటువంటి 9 ఎకరాలు అని చెప్పని అన్నారు. టాప్లో ఎక్కడ కూలగొట్టో ఇంకోటో కానే కాదు. దీన్ని ఎలా యూజ్ చేయాలి అనేటువంటి దానికి పాయింట్ వైజ్ ఇందులో పెట్టారు. Public participation, citizens are invited to provide suggestions and proposals for the best use of the buildings and adjoining land. Submissions may include ideas related to tourism promotions, public private partnerships, PPP model, eco tourism, hospitality ventures, cultural centers or mixed use models. ఇది చెప్పింది. సర్వే నెంబర్ 183, 84, 85, 9 ఎకరాల బీచ్ సైడ్ ల్యాండ్. ఇది Endada, Visakhapatnam rural mandal, Visakhapatnam district. Current stage మొత్తం 8 పార్టీలు have expressed interest, 5 detailed project reports have been received. So ఈ డిపిఆర్లు ఇవన్నీ కూడా బయట పెడితే అయిపోతుంది. ఇంట్రెస్ట్ మాత్రం చూపించారు, బట్ ఇంకా ఫైనల్ ఇక్కడ ప్రజల నుంచి తీసుకోవాల్సినటువంటి అభిప్రాయాలు ఉన్నాయి. ఇందులో blocks Vijayanagara block, Gajapati block, Kalinga block, Vengi block 2 యూనిట్లు. Total buildup area, building infrastructures, major blocks G+7 buildings compare ఇది చేశారు. Luxury suites, banquet halls, restaurants, spa, gym, conference halls, lounges and staff accommodation. 25 లక్షలు ప్రతి నెల కూడా దీనికి మెయింటెనెన్స్కి అవుతోంది అని చెప్పి ఇందులో మెన్షన్ చేశారు. ఇందులో ఎక్కడైనా అమ్మకం అనేటువంటి పేరు వచ్చిందా? రెండోది, 25 కోట్ల రూపాయలు సంవత్సరానికి ఆదాయం తీసుకొచ్చేది ఏపీటీడీసీ కింద ఉన్నటువంటి కాటేజెస్ ఏవైతే ఉన్నాయో హరిత కాటేజెస్, ఆ 9 ఎకరాల్లో కట్టినటువంటిది ఏదైతే ఈ బ్లాక్లు ఇవన్నీ కూడా కట్టారో మొత్తం 21 ఎకరాల పైనే వీళ్ళు అక్కడ చేశారు. బ్యూటిఫికేషన్ కానీ ఇంకో దానికి అని చెప్పారు చూసారా. ఆ పైకి వెళ్ళిన తర్వాత చక్కటి ఆ పర్యావరణంలో పచ్చటి చెట్ల మధ్య ఉన్నటువంటి ఆ కాటేజెస్ మొత్తం అక్కడ 25 కోట్లు సంవత్సరానికి రెవెన్యూ అనేది వాటి వల్ల వచ్చేది. వెల్నెస్ సెంటర్ కింద నడిచేది ఏపీటీడీసీ ఆధ్వర్యంలో. ఇప్పుడు ఇక్కడికి తీసుకెళ్ళి అంటే తప్పుగా అనుకోద్దని ఇటువంటి భాష వాడుతున్నాను అని చెప్పి చాలా ఇబ్బందికరంగా ఉంది. అది ఆ ప్రభుత్వం అయినా సరే ఇటు వీళ్ళనైనా సరే కొన్ని మాట్లాడడానికి. ఇప్పుడు ఇక్కడ చెప్పినట్టుగా ఆ బ్లాక్స్ ఏవైతే ఉన్నాయో, సీ ఫేసింగ్ బ్లాక్స్ ఏవైతే ఉన్నాయో వీళ్ళు కట్టినవి, దాంట్లో యూజ్ చేసినటువంటి అంత కాస్ట్లీ సామాన్య ప్రజలు యూజ్ చేయగలరా? ఆ స్పా కావచ్చు, ఇవి కావచ్చు, సామాన్య ప్రజలు యూజ్ చేయగలరా? ఆ 500 కోట్ల రూపాయలు ఏదైతే ఖర్చు చేశారో అవన్నీ వెనక్కి తీసుకురాగలరా? వాటిని యూజ్ చేసి వెళ్ళాలంటే సపోజ్ పర్ నైట్ అక్కడ స్టే చేయడానికి 1 లక్ష రూపాయలు ఇమ్మన్నారు అనుకోండి, మీరు నేను వెళ్ళగలుగుతాం 1 లక్ష రూపాయలు పర్ నైట్ అక్కడ పెట్టడానికి. కడుక్కోవడానికి 19.5 లక్షలు, బాత్ టబ్ ఒక 40 లక్షలు ఎంతో అది.
మరి ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత వాటిని ఏం చేయాలంటే పబ్లిక్ ఒపీనియన్ అడుగుతున్నారు. ఇందులో అమ్మడం ఎక్కడుంది? నాకు కూడా ఇంట్రెస్ట్ ఉంది టూరిజం మీద, నాకు కూడా ఇంట్రెస్ట్ ఉంది. బట్ నాకు ఎటువంటి కంపెనీ నేను ఫ్లోట్ చేసుకోలేదు కాబట్టి, టూరిజంలో నాకు ఎక్స్పీరియన్స్ లేదు కాబట్టి నేను మహా అయితే ఒక అభిప్రాయాన్ని చెప్పగలుగుతాను. I mean I can't even participate in the tenders. ఫ్రెషర్గా వెళ్ళి నేను ఆ టెండర్లు వేసుకోవాలి అంటే నాకున్న శక్తి సరిపోదు, నాకు ఎటువంటి బ్యాక్గ్రౌండ్ కూడా లేదు. ఆ హాస్పిటాలిటీ మేనేజ్మెంట్లో ఉన్నటువంటి వాళ్ళు వీళ్ళు వెళ్ళొచ్చు, టెండర్లు వేస్తారు, కొనడానికి కాదు కదా, లీజుకే కదా తీసుకునేది, ప్రభుత్వానికి ఆదాయం ఇవ్వడానికే కదా. నేను ఇది గతంలోనే చెప్పా, దాదాపు ఏడాది అవుతోంది, చూస్తూనే ఉండండి. రాజకీయం అనేది చూపిస్తారు డెఫినెట్గా. ఇందులో మళ్ళీ అటు జగన్మోహన్ రెడ్డి గారికి కావాల్సిన వాళ్ళు, వాళ్ళకి సంబంధించినటువంటి వాళ్ళు టెండర్లు వేసి ఫైనల్ అవుతుంది. ప్రభుత్వానికి సంవత్సరానికి ఇదిగోనండి ఇంత మేము కడుతున్నాము, దీని మీద వచ్చే ఆదాయం ఇదే అని చెప్పి వాటిని ఆ హోటల్స్ కింద ఇంకో దాని కింద మెయింటైన్ చేస్తారు. ఎండ్ ఆఫ్ the day ఇందులో అమ్మకం అనేది లేదు. 99 ఏళ్ళ లీజు లేదంటే ఇంకోటి ఇందులో లేదు. ఆ టెండర్లకి తగ్గట్టుగా సంవత్సరానికి ఇంత ఆదాయం మీరు ఇచ్చేటట్టయితే ఈ టెండర్లో పార్టిసిపేట్ చేయండి అనేది ఒకటి పెట్టారు అంటే సరిపోతుంది. ఎందుకంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా రెడీగా ఉంది, మీరు వచ్చి యూజ్ చేసుకోవడమే, రెడీ టు యూజ్ అనే దాని మీద. సో వీళ్ళ ప్రయత్నాలు ఇలా ఉన్నాయి. అమ్మడం, అమ్మేశారు, అమ్మేశారు అంతే. ఎక్కడ అమ్మారో ఎవరికి అమ్మారో కూడా తెలియదు, ఆధారాలు ఉండవు. అమ్మేశారని ప్రజల్లోకి వెళ్ళిపోతే చాలు. సో ఆంధ్ర రాష్ట్రాన్ని అమ్మేశారండి, ఏమీ లేదు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అమ్మేశారు. గంగవరం పోర్ట్ అమ్మేసినట్టుగా వీటిని కూడా తీసుకెళ్ళి అమ్మేశారు అంతే. మరి అమ్మారా లేదా అనే అభిప్రాయాన్ని మీరు కామెంట్స్ రూపంలో తెలియచేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.